ముందస్తు ఎన్నికల వార్త నేపథ్యంలో ఏపీ రాజకీయాల్లో పరిణామాలు శరవేగంగా మారిపోతున్నాయి. వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో ఎలాగైనా గెలిచి అధికారంలోకి రావాలని భావిస్తున్న ప్రతిపక్ష నేత వైసీపీ అధ్యక్షుడు వైఎస్ జగన్ అన్ని జిల్లాల్లో గెలుపు గుర్రాలను అన్వేషిస్తున్నాడు. ముఖ్యంగా నవ్యాంధ్ర రాజధాని ప్రాంతంలో పార్టీ బలహీనంగా ఉందని గ్రహించాడు జగన్. అందుకే రాజధాని ప్రాంతంలో పార్టీ బలోపేతం సరికొత్త వ్యూహాలు రచించిస్తున్నాడు. ముఖ్యంగా చంద్రబాబు ఆపరేషన్ ఆకర్ష ఇద్దరు వైసీపీ ఎమ్మెల్యేలు ఉప్పలేటి కల్పన, జలీల్ ఖాన్ వైసీపీ నుంచి టీడీపీలోకి చేరారు. దీంతో జిల్లాలోని 16 స్థానాల్లో 5ంటిని గెలిచిన వైసీపీకి ఇప్పుడు కేవలం 3 స్థానాలే మిగిలాయి. దీంతో నవ్యాంధ్ర రాజధాని ప్రాంతంలో పార్టీ బలోపేతానికి జగన్ భారీ స్కెచ్ వేస్తున్నాడు. జిల్లాలోని కొంతమంది మాజీ కాంగ్రెస్ నాయకులు తన పార్టీలోకి చేరేందుకు రంగం సిద్ధం చేస్తున్నాడు. ఇటీవల పార్టీలో మాజీ ఎమ్మెల్యే వెల్లంపల్లి శ్రీనివాస్ నగర అధ్యక్షుడిగా పదవి ఇచ్చారు. తాజాగా మాజీ ఎంపీ లగడపాటి రాజగోపాల్, మరో మాజీ కాంగ్రెస్ ఎమ్మెల్యే మల్లాది విష్ణు, ప్రముఖ పారిశ్రామికవేత్త, సినీ నిర్మాత పివిపి వరప్రసాద్ తో పాటు కొంతమంది సీనియర్ నాయకులపై వైసీపీ అధినేత జగన్ దృష్టి సారించారు. వీరిలో తొలుత మాజీ ఎమ్మెల్యే మల్లాది విష్ణు భారీ అనుచరుల వర్గంతో వైసీపీలో చేరబోతున్నట్లు తెలుస్తుంది. ఇక గత ఎన్నికల్లో జనసేన పార్టీ నుంచి విజయవాడ పార్లమెంటు సీటును పీవీపీ ఆశించాడు. ఈ మేరకు పవన్ కళ్యాణ్ చంద్రబాబుపై ఒత్తిడి కూడా చేయించాడు. ఇది తెలిసిన కేశినేని నాని రాజకీయంతో పీవీపీకి టికెట్ దక్కలేదు. అందుకే పీవీపీ ఈసారి వైసీపీ నుండి విజయవాడ పార్లమెంటు సీటును ఆశిస్తున్నట్లు తెలుస్తుంది. ఈ మేరకు జగన్తో సంప్రదింపులు జరుపుతున్నట్లు సమాచారం. అదేవిధంగా విజయవాడ మాజీ ఎంపీ లగడపాటి రాజగోపాల్ కూడా ఈ రేసులో ఉన్నట్టు వినిపిస్తుంది. అయితే ఇటీవల లగడపాటి సీఎం చంద్రబాబుతో భేటీ కావడం, ఆయన టీడీపీలో చేరబోతున్నట్లు, కేశినేని నాని టికెట్ ఇవ్వకుండా విజయవాడ ఎంపీ సీట్లో లగడపాటిని దింపడానికి చంద్రబాబు ప్రయత్నిస్తున్నట్లు వార్తలు వెల్లువెత్తుతున్నాయి. అయితే లగడపాటి మాత్రం టీడీపీలో చేరుతున్న వార్తలు ఖండించారు. ఏదో ఫార్మాలిటీగా వెళ్లాను కానీ చంద్రబాబు భేటీ వెనుక పెద్ద రహస్యమే ఏమీ లేదని స్పష్టం చేశారు. కాగా టీడీపీలో వర్గపోరు ఉన్నందున లగడపాటి ఆ పార్టీలో చేరడానికి వెనుకాడుతున్నట్లు తెలుస్తుంది. అందుకే ఆయన వైసీపీలో చేరడానికి మొగ్గు చూపుతున్నట్లు సమాచారం. పీవీపీకి విజయవాడ ఎంపీ టికెట్ దక్కితే లగడపాటికి మైలవరం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసే అవకాశం ఉన్నట్లు బెజవాడలో చర్చ జరుగుతుంది. మరి ఈ ముగ్గురు నాయకుల్లో పీవీపీ, మల్లాది విష్ణు అతి త్వరలో వైసీపీలో చేరుతున్నట్లు సమాచారం. ఇక లగడపాటి చేరే విషయంలో అతి కొద్ది కాలంలోనే క్లారిటీ వస్తుందని వైసీపీ శ్రేణులు అంటున్నారు. మొత్తానికి కృష్ణా జిల్లాలోని పార్టీ బలోపేతం జగన్ వేస్తున్న ఎత్తులు ఫలించి వచ్చే ఎన్నికల్లో వైసీపీ విజయవంతం కావడానికి దోహదం చేస్తాయని చూస్తున్నారు.